మొత్తం దాని నుంచి ఒంట్లో బాగాలేదు, ఫీవరు తగ్గింది, కొంచెం
సిఆర్ గారు ఊరుకుంటారా అని అసలు అడుగుతున్నావు ఇప్పుడు.
బలహీనంగా ఉన్నాను. అయినప్పటికీ కూడా ప్రతి ఒక్క కార్యక్రమంలో మీతో పాటు ఉండాలని పాస్టర్ గారు నన్ను పంపించారు.
కావాలి ప్రత్యేకంగా 500, 400 అడుగు.
ముందుగా చాలామంది పాస్టర్లు బాగా వాక్యం అందించారు. ఇంక సంఘానికి ఏమీ కొదువుగా లేదు, వాక్యం కూడా అందించగలిగే శక్తివంతులై మన ముందు పిల్లలు నిలబడ్డారు. అదేవిధంగా ఈరోజు మనకి సండే స్కూల్ పిల్లలు అందించినటువంటి వాక్యము, దేవుడిచ్చిన సర్వాంగ కవచమును ధరించుకొనుడి.
ఫోన్ నెంబరు చెప్పు.
ధరించుకున్నారమ్మా? ధరించుకునే కదా వాక్యం చెప్పారు, చాలా బాగా చెప్పారు. ఇవన్నీ కూడా చాలా బాగా నడిపిస్తున్న సండే స్కూల్ టీచర్ గారికి కూడా మా ప్యారిష్ తరపున, మన ప్యారిష్ తరపున ఇంకా ఉన్నతమైనటువంటి వాక్య సందేశాలు బిడ్డలకు నేర్పించాలని, అటువంటి జ్ఞానం మీకు దేవుడు అనుగ్రహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ దేవుడిచ్చిన సర్వాంగ కవచమును ధరించుకొనుడి అని బిడ్డలకి తెలియచేయడం. అమ్మా రే బాబు ఇటు చూడండి, మీకే వాక్యం. ఎలా ఉండాలి ఎలా ఉండాలి అని చెప్పేసి వెళ్ళిపోయారు. మాకు చెప్పారా, మీకు చెప్పుకున్నారా తెలియలేదు. బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పించుము, పెద్దవాడైన తర్వాత దాని నుండి తొలగిపోడు.
సిఆర్ గారు డెలిగేట్ తల్లి చేత, సిఆర్ గారు చేత డెలిగేట్
ఇక్కడ మీకు ఇచ్చినటువంటి అంశం ఏంటంటే దేవుడిచ్చిన సర్వాంగ కవచమును ధరించుకోవాలి.
ఉంచి నీ దగ్గర నుంచి తర్వాత.
ధరించుకొని ఎవరిని ఎదిరించాలి, మీరు ఎలా ఉండాలి అన్నది మనం చూసినట్లయితే ఇక్కడ యెషయా గ్రంథంలో మనకు చెప్పబడుతుంది. రెండు మాటలు అన్నారు, రెండు మాటలే చెప్తాను, వాక్యంలోకి వెళ్ళను. 17వ వచనంలో, 59:17 వచనంలో
నీతిని కవచముగా ఆయన ధరించుకొనెను,
నీతిని కవచముగా ఆయన ధరించుకొనెను,
రక్షణను తల మీద శిరస్త్రముగా ధరించుకొనెను.
రక్షణను శిరస్త్రాణముగా ఆయన ధరించుకొనెను, ప్రతిదండనను వస్త్రముగా చేసుకొనెను, ఆసక్తిని
ప్రతిదండనను వస్త్రముగా చేసుకొనెను, ఆసక్తిని పరివస్త్రముగా ధరించుకొనెను.
ఆయన ఆసక్తిని కూడా పై వస్త్రముగా ధరించుకున్నారంట. ఇక్కడ ప్రభువారు దేవుడైన యెహోవా ధరించుకున్న విధానం తెలియజేస్తున్నారు. ఇక్కడ మనమైతే ప్రతి ఒక్క అపవాది శక్తులను మనం పోరాడే విధంలో దేవుని సన్నిధిలో ఏ విధముగా ఉండాలన్నది ఎఫెసీయులకు రాసిన పత్రికలో మనకు చక్కగా చెప్పబడుతుంది. దేని విషయంలో ఎవరు ఎవరు బలవంతులుగా ఉండాలన్నది వాక్యము సెలవిస్తుంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 10వ వచనంలో,
తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడి.
మహాశక్తిని బట్టి బలం
ఆయన యందు బలవంతులై ఉండండి అని వాక్యం సెలవిస్తుంది.
బలవంతులై ఉండుడి. మీ.
పిల్లలు, పెద్దవారు ఎవరైనా కూడా ఏంటంటే ప్రభువులోనే బలవంతులై ఉండాలని వాక్యం సెలవిస్తుంది. అమ్మా వింటున్నారా?
ఏ మాట్లాడ
ఇవన్నీ కూడా చిన్ననాటి నుంచి కూడా దావీదు మహారాజు కలిగి ఉన్నాడు అని వాక్యం సెలవిస్తుంది. దానియేలు గురించి కూడా చెప్పారు కదా మీరు. దానియేలు సింహాల బోన్లు వేసినప్పుడు సింహాలు ఏమైనా చేయగలిగినాయా? కానీ ఇక్కడ ప్రభువు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉన్నారు. దానియేలైనా, దావీదైనా, సమూయేలైనా, సంసోనైనా ఎవరైనప్పటికీ కూడా ప్రభువునందు శక్తివంతులై ఉన్నారు. ఆ శక్తి ఏం చేసింది? సింహాల నోళ్లను మూయించింది. సంసోను అనేక మందిని చంపడానికి ప్రతి విషయంలో కూడా దేవుని యొక్క బలం పొందుకునే విధంగా. అరే బాబు,
రే మాట్లాడకండి రా.
మీకే చెప్తున్నాను, వీళ్ళందరినీ పక్కకు పెట్టి. కనుక ఇక్కడ దావీదు కూడా గొర్రెల కాపరి అయి ఉన్నప్పుడు కూడా, మందను కాస్తున్నప్పుడు కూడా ఆయన సింహాన్ని చీల్చినట్లుగా, గొల్యాతుని చిన్న రాయితో కొట్టినట్లుగా చూస్తున్నాం. ఇవన్నీ ఎలా జరిగినాయి అనుకుంటారు? చెప్పాలి మీరు. అమ్మా, దేవుని మహాశక్తిని బట్టి వారు శక్తిమంతులై ఉన్నారు. దేవుని స్తుతించడం ద్వారా, ప్రార్థించడం ద్వారా దేవుని ఆత్మ వారిలో ఉండి బలమైన కార్యాలు చేయడానికి దేవుడు వారిని వాడుకున్నారు. మరి మీరు కూడా దేవుని సన్నిధిలో ఎప్పుడు కూడా బలవంతులై ఉండాలి కదండి. మీరందరూ కూడా యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, ఈ స్వాస్థ్యము కొరకు ఆయన తన మహాశక్తిని సిలువలో త్యాగం చేసి మీ కొరకు, మా కొరకు, అందరి కొరకు కూడా రక్షణ అనుగ్రహించాడు. కనుక ఇంతటి ఉన్నతమైన కృపలో మనం ఉంటూ ముందుకు కొనసాగిపోవచ్చు. చిన్ననాటి నుంచి కూడా సండే స్కూల్ నాటి నుంచి కూడా దేవుని యందు భయభక్తులు కలిగి నేర్చుకోవడానికి సంఘం మీకు ఎంతగానో సహకరిస్తుంది. నడవలసిన మార్గము తల్లిదండ్రులు చూపించకపోతే మీకు ఎలా తెలుస్తుంది? తెలియదు కదా. కనుక సండే స్కూల్లో వాక్యం నేర్చుకుని పెద్దవారైనప్పుడు మీరు చదువుల యందు, వయస్సు యందు, జ్ఞానమందు యేసు ప్రభు ఎలా వర్ధిల్లారు? మనుషుల దయందును దేవుని దయందును ఆయన వర్ధిల్లుచూ ఉన్నాడు. కనుక వర్ధిల్లి తండ్రి యొక్క మహాభాగ్యాన్ని, శక్తిని ఆయన పొందుకుని సమస్త మానవాళికి ఆయన రక్షణ అందించారు. కనుక మీ వంతు మీరు చిన్ననాటి నుంచి కూడా ఇలా వచ్చి చదివేసి వెళ్ళిపోవడం కాకుండా మీ జీవితాల్లో కూడా ప్రతి ఒక్క విషయంలో కూడా దేవుణ్ణి స్తుతించి ఆరాధించి ప్రార్థించుకుంటూ స్కూల్కి వెళ్ళినా వచ్చినా కూడా ప్రార్థించుకోవాలి. నిద్రపోయేటప్పుడు మేల్కొనేటప్పుడు కూడా ప్రార్థించుకోవాలి. కుటుంబం కొరకు, సంఘం కొరకు, సేవకుల కొరకు మీరు ప్రార్థన చెయ్యాలి. ఎందుకంటే చిన్నపిల్లలదే దేవుని రాజ్యం అని ప్రభు మాట్లాడారు కాబట్టి మీరు చక్కటి మనసు కలిగి ఉంటారు. కాబట్టి మీరు ప్రార్థన చేస్తే దేవుడు తప్పకుండా ఆలకిస్తాడు, సమాధానం ఇస్తాడు, శ్రేష్టమైన ఆయన కృపను ఇస్తాడు. కనుక మీరు ఆ విధంగా మీరు శక్తిని పొందుకోండి, సర్వాంగ కవచాన్ని ధరించుకోండి. ఎందుకంటే అపవాది ఎవరిని మృంగుదునా అని తిరుగుతూ ఉంటుందని వాక్యం సెలవిస్తుంది. కనుక మీరేం చేయాలంటే వాక్యాన్ని ధరించుకోవాలి, ప్రార్థన ఆత్మను ధరించుకోవాలి, దేవునిలో పరిపూర్ణులుగా ఉండి ఎప్పుడు కూడా అపవాది తంత్రాలను ఎదిరించే వారిగా మీరు ఉండాలి. అంటే సండే స్కూల్ టీచర్ గారికి చాలా పని. మిమ్మల్ని ప్రార్థనాపూర్వకంగా తీర్చిదిద్దాలంటే, మంచి ఉన్నతమైనటువంటి ప్రార్థనా వీరులుగా మిమ్మల్ని తీర్చిదిద్దాలంటే సండే స్కూల్ టీచర్ గారికి చాలా దేవుని బలం ఉండాలి. కనుక అటువంటి బలం ఆవిడ పొందుకొని మీకు అందించాలి. పెద్దల దయందు, దేవుని దయందు మీరు వర్ధిల్లుతూ కూడా దేవునిలో మీరు ఉండాలి. కనుక ఈ యొక్క సమాధానము, దేవుడిచ్చే సర్వాంగ కవచము మిమ్మల్ని జీవిత పర్యంతం కూడా కాచి కాపాడుతుందని గుర్తుపెట్టుకోండి. మీరు చిన్నపిల్లలుగా ఉన్నప్పుడే మీరు ప్రార్థనలో బలముగా ఉండాలి, బలముగా ఉండాలి. జక్కయ్య గురించి, దావీదు గురించి, ఇలా సమూయేలు గురించి అందరి గురించి నేర్చుకుంటున్నారు. వారిలో ఉన్న గుణగణాలు కూడా మీరు తీసుకోవాలి. తీసుకుని నేను ఒక సంసోను వలె బలవంతులా ఉండాలి. దావీదు ఆరాధిస్తుంటే దేవుని యొక్క మాట ప్రత్యక్షమయ్యేది. ఆయన రాజుగా ఆయన చేయడానికి ఆయన ఎంతగానో ఆయన స్తుతి ఆరాధన పనికొచ్చింది. ఇలా చిన్న చిన్న విషయాలు మీరు మనసులో పెట్టుకుని అంత ఉన్నతమైన స్థాయికి మేము వెళ్ళాలి దేవునిలో అన్న సంకల్పం ఉండాలి. సంకల్పం ఉంటే ఆ సంకల్పమే ధరించుకోవాలి. మీరు సంకల్పాన్ని విని విడిచిపెట్టారు కాకుండా ధరించుకోవడం అంటే హృదయంలో ప్రతిష్ఠించుకోవాలి. ఆయన యేసు ప్రభు మన కొరకు ఎలా ప్రతిష్ఠించాడో మీరు కూడా మిమ్మల్ని మీరు అలా ప్రతిష్ఠించుకుని ఉన్నతమైన కృపలో చదువుల యందు, వయస్సు యందు, జ్ఞానమందు ఎదిగి సంఘానికి మూల స్తంభాల వలె మీరు నిలిచి ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ చిన్న మాటలు మీ వినికిడిలో గొప్ప గ్రహింపును అనుగ్రహించును గాక. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక.
వాక్య సందేశాన్ని అందించిన పాస్టర్ గారికి సండే స్కూల్ తరపున, మా సంఘం తరపున వందనాలు తెలియజేస్తున్నామండి. అలాగే సిఆర్ గారిని కూడా వాక్య సందేశాన్ని ఇచ్చి పిల్లల్ని ఆశీర్వదించి మాటలు చెప్పాలని, తదుపరిగా దీవెనని కొనసాగించాలని మనవి చేస్తున్నాం.
ప్రభునందు ప్రియమైన రేపు సౌండ్ కొంచెం చూడు, వయసు వచ్చేస్తుంది బాగా. ప్రియమైన దేవుని పిల్లలారా, మనం ఆశించినట్లుగానే అనుకుంటున్నట్లుగానే త్రిత్వంలోని ఈ చివరి ఆదివారంలోనికి దేవుడు మనల్ని ప్రవేశపెట్టాడు. ఈ సంవత్సరానికి ఇది చివరి ఆదివారం. యాక్చువల్గా నేను ఈ లూథరన్ ఈ సంఘ చరిత్ర బాగా తెలిసినవాడిని. మహామహులు జకరీ గారు, జాన్ మోసే గారు ఇలా పెద్ద పెద్ద వారితో పరిచర్య చేసి తదుపరి దేవుడిచ్చినటువంటి పిలుపు, ఆయన నిత్య సంకల్పం చెప్పుకుని ఉద్యోగం చేస్తూ సేవ చేయాలనే ఆ దృక్పథం, ఆ ప్రణాళిక దేవునితో చేసిన వడంబడిక ప్రకారంగా కొనసాగుతున్నాను. త్రిత్వం ఇంకా చివరి దినానికి ఏమీ చేయకూడదు. అడ్వెంట్ కాలం కానీ త్రిత్వం మొదటి ఆదివారం, చివరి ఆదివారం ఇలాంటి ఈవెంట్లన్నీ ఏమి ఉండకూడదు. త్రిత్వ కాలంలో అన్నీ ఈ నవంబరు రెండో వారానికి మొత్తం అన్నీ ముగిసిపోవాలన్నమాట. సండే స్కూల్ కానివ్వండి, స్త్రీల సమాజం కానివ్వండి, పెద్దల సండే కానివ్వండి, అన్నీ. సరే, ఏదేమైనా మనకి అవకాశం లేదు. సండే స్కూల్ పోస్ట్ పోన్ చేసుకుంటూ వచ్చారు. మొదటి వారం అన్నారు, మూడో ఆదివారం అన్నారు, చివరికి నాలుగో ఆదివారంలోనికి, చివరి ఆదివారంలోనికి, త్రిత్వంలో చివరి ఆదివారంలోనికి తీసుకొచ్చారు. సంఘానికి, సంఘ క్యాలెండర్కి ఒక క్రమం ఉంటుంది, క్రమబద్ధంగా నడిపించుకోవాలి. నేను మిమ్మల్ని ఏమంటలేదు, మీరు తెలుసో తెలియకో కొన్ని విషయాల్లో మీకు చాలా అవగాహన తక్కువ. మీరు చాలా కొన్ని మూర్ఖంగా చేస్తున్నారు కొన్ని పనులు, సందేహం లేదు. మీరు ఏమనుకున్నా నో ప్రాబ్లం. మూర్ఖంగా ఇష్టారాజ్యం కిష్టాపురం అన్నట్టుగా ఉన్నాయి మీ పనులు కొన్ని. మా ఇష్టారాజ్యం కిష్టాపురం అన్నట్టుగా చేస్తున్నారు కొన్ని పనులు. దేవుని వాక్య ప్రకారంగా చేయండి. సరే, ఏదేమైనా సండే స్కూల్ పిల్లల్ని నేను అభినందిస్తున్నాను, మిమ్మల్ని దీవిస్తున్నాను. భవిష్యత్ కాలంలో మీరు అందరూ కూడా దేవుని మహిమగల నామానికి మహిమ, కీర్తి, ఘనత, ప్రతిష్టలు తీసుకొచ్చేటట్లుగా మీ భక్తి జీవితంలో ఉండాలని, మీ తల్లిదండ్రులు మీ కొరకు అలా ప్రార్థించాలని, సేవకులుగా మేము అనునిత్యము సంఘ విశ్వాసులైనటువంటి బిడ్డలకు దేవుడిచ్చినటువంటి పిల్లల కొరకు ఎప్పుడు మా పని అది, మేము ప్రార్థిస్తూ ఉంటున్నాం. మరొకసారి మిమ్మల్ని అందరినీ దేవుడు దీవించాలని మనవి చేస్తూ ఉన్నాను. దేవునికి ప్రార్థన కూడా చేస్తున్నాను. మంచిది. అసలు సండే స్కూల్ నేపథ్యం గురించి మీకు తెలియాలి. సండే స్కూల్ నేపథ్యం అనే దాన్ని మీకు తెలియజేయాలని నేను ఇష్టపడుతున్నాను. రాబర్ట్ రెక్స్ మరియు థామస్ స్ట్రాక్ మొదటిసారిగా 1780వ సంవత్సరం. ఇది హిస్టరీ అండి, కథ కాదు. మీరు ఏవో మాట్లాడుకుంటూ ఉంటారు. ప్రతిదానికి ఓ బేస్ ఉండాలి. ఇప్పుడు ఈ విషయాలు తెలుసుకుంటున్నాం అంటే దేవుని గురించి మనకు అవగాహన కలిగిందంటే మన చేతిలో ఏముంది? బైబిల్ ఉంది. అలాగే భారతదేశానికి స్వతంత్రం వచ్చిందని నువ్వు వెళ్ళి చూసావా? నేను చూసానా స్వతంత్రం వచ్చింది? గాంధీని ఎవరన్నా చూసారా? మనం మీరు ఏమంటే పెద్దోళ్ళు, మీరు ఎవరైనా గాంధీ మహాత్ముని చూసారా? మనం ఎవరిని ఆయన చూడలేదు. ఆయన ఫోటో చూసాం, ఆయన ఫోటో, ఆయన ఫిగర్ చూస్తున్నాం అంతే. మహాత్ముడిని మనం చూడలేదు. ఆయన ఉప్పు సత్యాగ్రహం ఏం చేశాడో మనకు తెలియదు. ఆ ఢిల్లీలో సబర్మతి ఆలయంలో ఆయన ఏం చేశాడో మనకేం తెలియదు. కానీ ఆయన ఏం చేశాడో ఆ పనులన్నీ ఎక్కడ రాయబడ్డాయి? చరిత్రలో రాయబడ్డాయి. అలాగే ఈ సండే స్కూలు ప్రారంభం ఎవరు చేశారంటే బ్రిటన్ దేశంలో రాబర్ట్ ర్యాక్స్ మరియు థామస్ స్ట్రాక్ అనే వాళ్ళు 1780 సంవత్సరంలో పేదల కొరకు ఏర్పాటు చేసినటువంటి సండే స్కూల్. ఆ దినాల్లో ధనవంతులందరూ వెళ్ళి ఎక్కడ చదివేవారు చెప్పండి? స్కూల్లో చదివేవారు. పేదవాళ్ళు చదువుకోవటానికి అవకాశం లేని సమయంలో 1780 సంవత్సరంలో ఈ రాబర్ట్ ర్యాంక్స్ మరియు థామస్ స్ట్రాక్స్ అనేవారు సండే స్కూల్ను ప్రారంభించేవారు. ఆ దినాల్లో అమెరికా, బ్రిటన్, యూకే ఈ దేశాల్లో రోజుకి 12 గంటలు పనిచేసేవారు. ఇప్పుడు మన పని గంటలన్నీ, మన పని గంటలన్నీ 8 గంటలు. మనం ఇప్పుడు ఎక్కడికి పనికి వెళ్ళి ఎన్ని గంటలు పని చేస్తాం? 8 గంటలే పని మనది, 8 గంటలు పని. ఆ రోజుల్లో ఈ 12 గంటలు ఈ పేదవారు పనిచేస్తే వారి పిల్లలు కూడా వారు కూడా ఉంటూ ఉండేవారు. ఇది గమనించి ఈ ర్యాబస్ ట్రాకు థామసు వీళ్ళు ఏం చేశారంటే సండే స్కూల్ను ప్రారంభించారు. ఏ సంవత్సరం? 1780 సంవత్సరంలో బ్రిటన్ దేశంలో దీనిని వారు ప్రారంభించారు. 1782కి 1 మిలియన్ ప్రజలు సండే స్కూల్ పిల్లలు గ్యాదర్ అయ్యారు. మిలియన్ అంటే ఎన్ని లక్షలు? మిలియన్ అంటే ఎన్ని లక్షలు?
10
10. మిలియన్ కంటే 10. 81కి 1 మిలియన్ 10 లక్షలు.
1783 సంవత్సరం వచ్చేటప్పటికి 20 లక్షల మిలియన్లు, అందులో 20 లక్షలు మంది సండే స్కూల్ పిల్లలు జాయిన్ అయ్యారు. సండే స్కూల్ ఉద్దేశం ఏంటంటే పిల్లల్ని భక్తి మార్గంలో పెంచాలి. ప్రసంగ శాస్త్రం అని ఉంటుంది. పిల్లలు నిలబడినప్పుడే సంఘానికి దేవునికి వందనాలు, సంఘ పెద్దలకు వందనాలు, పిసిసి పెద్దలకు వందనాలు, సండే స్కూలు పిల్లలందరికీ నాకు ఈ అవకాశం ఇచ్చిన దేవునికి వందనాలు అని చెప్పి అప్పుడు ప్రసంగం స్టార్ట్ అది ప్రసంగ విధానం. ముగింపులో ఇంతవరకు ఈ చెప్పబడిన మాటలు దేవుడు దీవించునుగాకని చెప్పి ప్రసంగాన్ని ముగించారు. అంటే ఇలా ఆ దినాల్లో నేర్పించారు. ఇప్పుడు చెప్పేవాళ్ళకి అవగాహన ఉన్నా లేకపోయినా మన చేతిలో లేకపోతే మనకు తెలిసిన తల్లిదండ్రులే ప్రథమ గురువులు. ఎవరికి? నేను సండే స్కూల్ టీచర్లు ఎవరు ఏమన్నా, తల్లిదండ్రులే పిల్లలకి ఎవరు ప్రథమ గురువులు. నీవు బాలుడైన నీ తండ్రికి నీ తల్లిగా మీ పిల్లలకి నేర్పవలసిన బాధ్యత ఎవరిది? తల్లిదండ్రులదే. బాలుడు నడువవలసిన త్రోవ నేర్పమని ఎవరికి చెప్పాడు? తల్లిదండ్రులకే చెప్పాడు. ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయము, ద్వితీయోపదేశకాండం 11వ అధ్యాయంలో తల్లిదండ్రులు పిలిచి మోషే చెప్తున్నాడు, నీవు ఇంటను నడిచినప్పుడును, ఇంటలో కూర్చున్నప్పుడు, త్రోవల్లో నడుచున్నప్పుడును, లేచినప్పుడును, పండుకున్నప్పుడును నీవు నీ పిల్లలకి వీటిని అభ్యసింపజేసి, అభ్యాసము ఏం చేయాలి చెప్పండి చెప్పండి, అభ్యాసం నేర్పించడం. సండే స్కూల్ టీచర్ ఎందుకు నేర్పిస్తుంది? ఎవరు ఎందుకు నేర్పిస్తారు? మన పిల్లలకి మనమే నేర్పించుకోవాలి. ప్రథమ గురువులు మనమే. అందుకే పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, మాతృదేవోభవ. ప్రథమంగా చూస్తే పితృడంటే తండ్రి, మాతృమూర్తి అంటే తల్లి, ఆచార్యుడంటే గురువు. అంటే ముందు నేర్పవలసింది ఎవరు చెప్పండి చెప్పండి? తల్లి తండ్రి పిల్లలకి నేర్పించాలి. అర్థమవుతుందా? మీ పిల్లలకి మీరు నేర్పించిన మా ఓడు సరిగ్గా చెప్పడంతే అని నిలబడటం సరిగ్గా రావట్లేదంటే నువ్వు నేర్పించలేదు. నానా ఈరోజు సండే స్కూల్ సండే, నువ్వు చక్కగా నిలబడాలి. ఈ మాట నీకు తెలిసిన మాటలు. థామస్ ఆల్వా ఎడిసన్ వాళ్ళ అమ్మ అంది, వాళ్ళ టీచర్ గారు వీడు ఎందుకు పనికిరానాడు, వీడిని స్కూల్కి పంపితే వీడి వల్ల నా బుర్ర పాడైపోతుందని ఓ లెటర్ రాసి ఆ లెటర్ ఎవరి చేతికి ఇచ్చింది? థామస్ ఆల్వాడి చేతికి ఇస్తే పాపం వాడు చిన్నవాడు తెలియక అమ్మమ్మ టీచర్ గారు లెటర్ ఇచ్చారని చెప్పి ఆ లెటర్ అట్టుకొచ్చి ఎవరికి ఇచ్చాడు? వాళ్ళ అమ్మకి ఇచ్చాడు. వాళ్ళ అమ్మ చదువుకుని కన్నీళ్లు మున్నీళ్ళుగా ఏడుస్తూ, ఏంటంటే అమ్మా ఎందుకు ఏడుస్తున్నంటే, లేదు నాన్న ప్రపంచంలో ఎంత మేధావి మరొకడు ఉండడని చెప్పి ఈ పిల్లోడు స్కూల్కి రాకపోయినా అన్నింటిలో పాస్ అయిపోతాడని చెప్పి ఆ టీచర్ గారు రాసిచ్చారు. నాన్న, ఈ కానించి నువ్వు ఎక్కడికి వెళ్ళవసరం లేదు, స్కూల్కి వెళ్ళవసరం లేదని చెప్పి అన్నీ తానే పాఠాలు చెప్తే ఈ లైటు ఈ పవరు ఇవన్నీ ఇందులోకి వచ్చి ఈరోజు ఇలా మాట్లాడుతున్నానంటే దీనికి కారకుడు ఎవరు? Thomas Alva Edison. Einstein గురించి మీకు తెలుసుంటారు, కొపర్నికస్, గెలాలియో, వీళ్ళందరూ ఈ మధ్యన చనిపోయాడు. యాపిల్ ఫోన్ ఉంది కదా, ఏ ఫోను ఇది? వన్ ప్లస్ ఫోన్లే, యాపిల్ ఫోన్, ఇది చైనా ఫోన్.
ఐఫోన్.
వన్ ప్లస్ కాదు, యాపిల్ ఫోన్. స్టీవా జాబ్, దాని సృష్టికర్త ఎవడు? స్టీవా జాబ్స్ అంటాడు. ఆయన పెద్ద చిన్నగా ఉన్నప్పుడు వాళ్ళ తల్లి చెప్పింది, అవన్నీ విడిచిపెట్టేశాడు. గొప్పోడైపోయాడు, కొన్ని మిలియన్ కోట్ల రూపాయలు సంపాదించాడు. అవసర కాలంలో అంటాడు, మా అమ్మ చిన్నప్పుడే నాకు చెప్పింది, కానీ పెద్ద అయిన తర్వాత నేను వాటిని విడిచిపెట్టాను, కానీ ఇప్పుడు నాకు అన్నీ బాగా తెలుస్తున్నాయి, మా అమ్మ చెప్పిన సంగతులన్నీ ఇప్పుడు నా మదిలోనికి. అంటే తల్లిదండ్రులు చెప్పినటువంటి మాటలు బిడ్డల హృదయంలో ఏదో ఒక రేవున దేవుడు ఫలింపజేయునుగాక. ఆమేన్ చెప్పండి. మీ మాటలు, తల్లిదండ్రులైన మీ మాటలు, మీ దీవెనలు మీ బిడ్డలకి ఏం తీసుకురావాలి? ఆశీర్వాదములను తీసుకురా. అందుకే తల్లిదండ్రుల నోట ఏ మాటలు రాకూడదు? శపితమైన మాటలు. రే నువ్వు బాగుపడవురా, నీకు చదువు రాదురా, నువ్వు మొద్దోడువురా, ఇలాంటి మాటలు తల్లిదండ్రులు ఎప్పుడు బిడ్డలను చూసి అననే. ఎవరైనా అన్నారా? అంటున్నారా? అనుకోకండి, అలా అనకండి. దీనికి ఉదాహరణ చరిత్రలో థామస్ ఆల్వా ఎడిసన్ తల్లి ఏమనలేదు, నువ్వు ముద్దుడే చెప్పిందిరా, ఇంక పోన్లే, నీ బతుకు ఎలా ఉంటే అలా తగులాడుతుందిలే, నీ రాత ఎలా ఉంటే అలా తగులాడుతుంది అని అనలేదామే. నాయన నువ్వు చాలా గొప్పోడు అంటారని చెప్పి ఎంకరేజ్, ఎంకరేజ్. పొగడ్త వేరు, ప్రశంస వేరు. పిల్లలు, పొగడ్త వేరు, ప్రశంస వేరు. ఇప్పుడు నేను పొగడతానుకో, ఈ సండే స్కూల్ టీచర్ని ఇంత కాదు అంత కాదు ఆ బ్లెస్సి అని అనాలి, అది పొగడత. ప్రశంస అంటే చేసిన పనిని బట్టి ప్రశంసించడం. పని సరిగా లేదనుకోండి, ఈరోజు పనులు దరిద్ర పనులు చేసేవాడు అందరిని పొగిడే జనాంగం బయలుదేరింది, అలాంటి సేవకులు బయలుదేరారు.
సర్జరీ.
వాడు చేసే తప్పును సరిచేసే సేవకులు లేరు. వారు మాట్లాడే మాటలు విధానం తప్పు, మీరు చేసే ఈ క్రమం పాటించే క్రమం తప్పు అని చెప్తే పాస్టర్ గారికి భయం, ఎక్కడ జీతం ఎవరు నెల జీతం మీరు ఇచ్చే 5,500 ఎవరేమో ఆయనకు భయం. మళ్ళీ పీసీసీ పెట్టేసి జోసెఫ్ తమ్ముడు జోసెఫ్ రాజు ఉన్న పీసీసీలతోటి అక్కడ మీటింగ్ పెట్టేసి ఈ పాస్టర్ గారు మాకు వద్దు పంపించేయండి అని అంటారేమో భయం. అంచేత ఎవరు చెప్పలేనటువంటి పరిస్థితులు. అందుకే సంఘాలు ఇలా దాపరిస్తున్నాయి. వాస్తవం అంటే పాస్టర్ గారు మీరు చెప్పలేరు, పాస్టర్ గారు చెప్పలేరు. నేను ఎన్నో సంఘాలకు వెళ్తూ ఉంటాను. ఈరోజు యాక్చువల్గా నన్ను చోట పిలిచారు, కోత పండగ అన్నమాట. ఈరోజు ఏ పండగ తెలుసా? కోత పండగ. కోత పండగ అంటే ఏంటి? మీరు వండేసి చెప్పండి, తెలుసా అన్నారు కదా, చెప్పండి, చెప్పరు గొప్పని అమ్మా. ఊరే ఎస్ఆర్ ఏదో మీరు ఏం చెప్తే దాన్ని సరి చేయడానికి ఇక్కడ నేను ఆ మాట ఎత్తాను. మీకు ఏం తెలుసు అది చెప్పారనుకో, రైట్ అయితే ఓ మంచిది కరెక్ట్గా చెప్పారు, లేదనుకో అది కాదమ్మా ఇదని చెప్తాను. ప్రథమ ఫలం ఇది ఎవరు చేశారు? ఈ కోత పండుగ ఎవరు చేశారు? బైబిల్ ఎవరు చేశారు? ఇశ్రాయేలీలు చేశారమ్మా. ఎవరు చేశారు? మీరు ఇస్రాయేలీలా? జోసెఫ్ గారు మనం ఇస్రాయేలీలమా? మనం ఎవరు? అన్యులు. అన్యుల్లోంచి రక్షించబడిన క్రైస్తవులు. ఇప్పుడు అక్కడ కోత పండుగ పంటలు పండుతాయి. ఆ పననట్టుకెళ్ళి అక్కడ అల్లాడించి ఆ ఏదో వండి పట్టుకొచ్చి అక్కడ నైవేద్యంగా, నైవేద్యం సమర్పయామి అంటే నైవేద్యాన్ని స్వీకరించు అని నైవేద్యం సమర్పయామి అంటారు బేతనాయన. వినలేదు ఎప్పుడును? విన్నారా? అంటే ఈ నైవేద్యాన్ని స్వీకరించు అనే దానికి వాళ్ళ పదం వాడతారు. ఇప్పుడు కోత పండుగలు ఎలా చేస్తారు? మా పెద్దనాన్నలు కూడా చేసేవారు. వీళ్ళ ఇంట్లో బిర్యానీ ఒకడు వండితే, కిచిడి ఒకడు వండితే, అరిసెలు ఒకటి వండితే, పొంగడాలు ఒకటి వండితే, బూర్లు ఒకటి వండితే, గారెలు ఒకటి, అవన్నీ పట్టుకొచ్చి స్టాల్ చేసేస్తారు గుడి చుట్టూరు. స్టాల్ చేసేసి ఈ సంఘస్థులల్లా వెళ్ళి కొనుక్కు తినాలి. దాన్ని ఏమంటారు? ఏమంటారు? సంతలోకి వెళ్తే ఏం దొరుకుతాయి చెప్పండి అమ్మ? సంతలోకి వెళ్తే ఏం దొరుకుతాయి? జంతికలు, పొంగడాలు, మిరపకాయ బజ్జీలు అన్నీ దొరుకుతాయి అక్కడ. ఏది కావాలితే అంటే దేవాలయాన్ని కోత పండుగ పేరుతో ఆహారపు వస్తువులు విక్రయించే స్థలం చేసేసారు. దానికి వీళ్ళు పెట్టిన పేరు ఏంటంటే కోత పండుగ. పిసిసి మెంబర్ గారు అలా వీళ్ళు పెట్టిన పేరేంటి? వాళ్ళ ఇంటెన్షన్ వేరు, వాళ్ళ పరిస్థితి వారు ఎందుకు చేశారు? ఇశ్రాయేలు ప్రజలు సంవత్సరానికి ఒకసారి పండిన పంటనంతటినీ షిలోహు తీసుకొచ్చేవారు, తర్వాత యెరూషలేము దేవాలయంలో. ఇప్పుడు మీరందరూ అనాకోడేరు వెళ్తున్నారా? వెళ్తున్నారా? లేదు. అప్పుడు ఏంటంటే ఇశ్రాయేలు 12 గోత్రాలు ఎక్కడికి వచ్చేవారు? యెరూషలేముకి అర్పణలు తీసుకుని వచ్చేవారు. కనుక మరలా సుదీర్ఘ ప్రాంతాలకి వెళ్ళటానికి అవకాశం ఉంటుంది కనుక అక్కడే భోజనాలు చేసుకుని వండుకు మీకే పోయే కాలం ఇలా వెళ్తారు, ఇలా తింటారు, ఇలా వస్తారు. ఇక్కడ స్టాల్స్ ఏంటి? గుడి చుట్టూ స్టాల్స్ ఏంటి? గుడి చుట్టూ వండుకుని వండుకుని మీరు వస్తాం, వండుకున్న వస్తువులు మీ ఇంట్లో తినండి. జనాలు క్రమం తప్పిపోయిందండి. ఒకప్పుడు లేవు ఈ పరిస్థితులన్నీ. లేనిపోని క్రొత్తదనంతో కొన్ని సంగతులన్నీ సృష్టించుకుని సంఘాలు సర్వనాశనం చేసేస్తున్నారు అంతే. నాశనం, నాశనం. ఏ మాత్రం వాక్యానుసారమైన ఇంగిత జ్ఞానం ఉండలేదు. ఆడెవడో అలో అంటే వీడు పొలో అంటున్నాడు అంతే. ఆడు ఎందుకు అలో అన్నాడో? నక్కను చూసంట, పులిని చూసంట, ఏం పెట్టుకుంది? కోత పెట్టుకుందంట. అలా తయారయ్యారు మీరు. అలా ఉండకండి. అలా ఉండకుండా బాల్యమందే మీ పిల్లలకు మీరు ఏం నేర్పించండి? వాక్యానుసారంగా. నేను చివరి ముగిస్తున్నాను. మన అంశం ఏంటి చెప్పండి? సర్వాయుధం. రే పిల్లలు, మీ అందరికీ సైనికులు తెలుసా?